మననశీలుడైన వాడే ముని. మననం ద్వారా రూపొందించగలిగిందే మనస్సు. ప్రాణకర్మ అంటే ప్రాణాయామం చేస్తూ ఉంటే ఒక రకమైన మత్తు కలుగుతుంది. ఆ సమయంలో ఏదీ మాట్లాడాలని కూడా అనిపించదు. అలాంటి స్థితినే వాస్తవికమైన మౌనావస్థ అంటారు. కానీ మాట్లాడాలని కోరిక ఉండి కూడా ఇప్పుడు చెప్పను, తర్వాత ఎప్పుడో చెబుతాను అనుకుంటూ నిలుపుకునే మౌనం వాస్తవమైన మౌనం కాదు. కోరికలు నాశనమైన తరువాత మౌనస్థితి దానంతట అది వస్తుంది. కానీ కోరిక ఉండగా మాత్రం మౌనాన్ని పాటించడం జరగదు. చంచల మనస్సును ఆధారం చేసుకుని సత్యదర్శనం అంటే ఆత్మదర్శనం పొందే ప్రయత్నం చెయ్యనంత వరకు అఖండ సత్యదర్శన ప్రాప్తి కలగనే కలగదు. ఆ ఆత్మ సత్యధారణ కోసమే మనస్సును నిరోధించవలసి వస్తుంది. అప్పుడే నిరుద్ధ నియంత్రణ స్థితిలో ఆత్మ స్వయం ప్రభాలోకం ఉద్భాసితమవుతుంది. వికల్ప శక్తి ద్వారా మనస్సు ఆ లోకాన్ని విభాజితం చేసి పృథక్ భావ రూపంలో పరిణితం చేస్తుంది. ఇది మనస్సు స్వభావం. అందువల్ల వికల్పశూన్య పరమసత్యాన్ని అంటే ఆత్మసత్యాన్ని పొందడానికి మనస్సు పైకి వెళ్ళవలసి ఉంటుంది. అంటే ప్రభాస మానస భూమి మీదే పరమసత్యం దర్శనమవుతుంది. ఈ స్థితిలో మతామత ప్రశ్న అయినదేదీ ఉదయించదు. మనస్సు లేని చోట అభిప్రాయం ఉండదు కనుకనే మన ప్రాణాలు రెంటి సత్తను ఆత్మధ్యానంలో గతిశీల స్థితిశీలాలు చేయగలిగినట్లయితే యథార్థ భక్తి, భగవత్ప్రాప్తి కలుగుతాయి. కానీ దీర్ఘకాలం సాధన చేస్తే కానీ ఇవి కలగవు. భగవత్ప్రాప్తి మార్గంలో సాగడానికి అన్నింటికన్నా మొదట తన ప్రకృతికి అంటే ఆత్మభావానికి అనుకూలమైన పనులు చెయ్యాలి. అప్పుడే జ్ఞానప్రాప్తి కలుగుతుంది. జ్ఞానప్రాప్తి కలిగిన తరువాత దాని ద్వారానే భక్తి దానంతట అది పుడుతుంది. అందువల్ల యోగిరాజులు ఇలా అన్నారు: గుడేర్ మైలా టాంతే టాంతే సదా హాయ్ తేమని ప్రాణాయాం కర్తే కర్తే నిర్మల్ హాయ్. అంటే బెల్లపు గడ్డ మీది దుమ్ము దులపగా దులపగా అది తెల్లబడినట్టే మాటిమాటికి ప్రాణాయామం చెయ్యడం వల్ల మనస్సు నిర్మలము, శుద్ధ సత్వాత్మకము అవుతుంది. వారు భక్తులకు ఉపదేశం చేస్తూ ఇలా అంటూ ఉండేవారు: ఉల్కో దికే ఆయినా ధియే దేఖ్లే సోజా దేఖాయ్ తద్రూప్ దేహస్థ వాయు కే ఉల్టా ఇలే ఓ స్వరూప్ దేఖాయ్. శుద్ధ భక్తే వాస్తవ భక్తి. ఈ శుద్ధ భక్తి అజ్ఞానం దూరమైన తరువాతే పొందగలుగుతాం.
అందుకని యోగిరాజులు ఇలా చెప్పేవారు. ఓట్ కంఠ్ దాంత్ ప్రకృతి మే వాయు కా జోర్ ప్రాణాయామ్ మే పడ్నే సే జ్ఞాన్ కా స్వానుభవ్ హోనే కా నామ్ భక్తి హై. పెదవులు, కంఠం, పండ్లు ప్రకృతిలో వాయువు తీవ్రత ప్రాణాయామంలో ఉపయుక్తం కావడం వల్ల జ్ఞానమనే స్వానుభవం కలగడానికే భక్తి అని పేరు. కానీ అజ్ఞానం ఎలా దూరమవుతుంది? దీన్ని గురించి యోగిరాజులు ఇలా చెప్పారు. ఉత్తమ్ ప్రాణకర్మాయ ప్రాణాయామ్ కర్తే రహనే సే స్వయం హీ అజ్ఞాన కా పాష్ కట్ జాయేగా. అంటే ఉత్తమమైన ప్రాణాయామం చేస్తూ ఉండడం వల్ల అజ్ఞానం అనే పాశం దానంతటా అది తెగిపోతుంది. ఇదే స్వధర్మం.